అధ్యాయము. శారా నూట ఇరవై ఏడు సంవత్సరాలు జీవించింది. కనాను దేశంలోని కిర్యతర్బా పట్టణంలో అనగా హెబ్రోనులో ఆమె మరణించింది. అబ్రహాము చాలా దుఃఖించి ఆమె కోసం అక్కడ ఏడ్చాడు. అప్పుడు మరణించిన తన భార్యను అక్కడ విడిచి హిత్తీ ప్రజలతో మాట్లాడేందుకు అబ్రహాము వెళ్ళాడు. నేను ఈ దేశవాసిని కాను, ఇక్కడ నేను యాత్రికుడను మాత్రమే. అందుచేత నా భార్యను పాతిపెట్టుటకు నాకు స్థలం లేదు. నేను నా భార్యను పాతిపెట్టడానికి దయచేసి నాకు కొంత స్థలం ఇవ్వండి అన్నాడు. హిత్తీ ప్రజలు అబ్రహాముకు ఇలా జవాబు చెప్పారు: అయ్యా, మా మధ్య మీరు దేవుని మహానాయకులలో ఒకరు. చనిపోయిన మీ వాళ్ళను పాతిపెట్టేందుకు మా శ్రేష్టమైన స్థలాన్ని మీరు తీసుకోవచ్చు. చనిపోయిన వాళ్ళను పాతిపెట్టే మా స్థలాల్లో మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. అక్కడ మీ భార్యను పాతిపెట్టడానికి మేము ఎవ్వరూ అడ్డు చెప్పం. అబ్రహాము లేచి ప్రజలకు నమస్కరించాడు. అబ్రహాము వాళ్లతో చెప్పాడు, నేను నా భార్యను పాతిపెట్టడానికి మీరు నిజంగా నాకు సహాయం చేయగోరితే సోహరు కుమారుడు ఎఫ్రోనుతో నా పక్షంగా మీరు మాట్లాడండి. మక్పేలా గుహను నేను కొనాలని కోరుతున్నాను. ఇది ఎఫ్రోను సొంతం. అది అతని పొలం చివరిలో ఉంది. దాని విలువ ఎంతో అంత మొత్తం నేను చెల్లిస్తాను. పాతిపెట్టే స్థలంగా దీనిని నేను కొంటున్నట్టు మీరంతా సాక్షులుగా ఉండాలని నేను కోరుతున్నాను. ఎఫ్రోను ఆ జనం మధ్యలో కూర్చొని ఉన్నాడు. ఎఫ్రోను అబ్రహాముకు ఇలా జవాబు ఇచ్చాడు, నీవు నీ భార్యను పాతిపెట్టుకునేందుకు ఆ స్థలం నేను నీకు ఇచ్చేస్తాను అని అన్నాడు. అప్పుడు అబ్రహాము హిత్తీయుల ముందు వంగి నమస్కారం చేశాడు. అబ్రహాము, ఆ పొలానికి పూర్తి ధర నేను చెల్లిస్తాను. నా డబ్బు స్వీకరించు. నా మృతులను నేను పాతిపెట్టుకుంటాను అని ప్రజలందరి ముందు ఎఫ్రోనుతో చెప్పాడు. అబ్రహాముకు ఎఫ్రోను జవాబు చెప్పాడు, అయ్యా, నా మాట వినండి. నాలుగు వందల తులాల వెండి మీకు గాని నాకు గాని ఏపాటిది? భూమి తీసుకుని చనిపోయిన నీ భార్యను పాతిపెట్టుకో. తనతో ఆ పొలం వెల ఎఫ్రోను చెబుతున్నాడని గ్రహించి ఆ నాలుగు వందల తులాల వెండిని తూచి అబ్రహాము అతనికి ఇచ్చాడు. కనుక ఎఫ్రోను పొలానికి సొంతదారులు మారిపోయారు. ఈ పొలం మమ్రేకు తూర్పున మక్పేలాలో ఉంది. ఆ పొలానికి, పొలంలో ఉన్న గుహకు, అందులోని చెట్లన్నిటికీ అబ్రహాము సొంతదారుడయ్యాడు. ఎఫ్రోను అబ్రహాముల మధ్య కుదిరిన ఒప్పందాన్ని ఆ పట్టణ ప్రజలంతా చూశారు.
ఇది జరిగిన తర్వాత మమ్రే దగ్గర ఉన్న మక్పేలా గుహలో అబ్రహాము తన భార్యను పాతిపెట్టాడు. అది కనానులోని హెబ్రోను. ఆ పొలాన్ని, దానిలోని గుహను హిత్తీ ప్రజల దగ్గర అబ్రహాము కొన్నాడు. ఇది అతని ఆస్తి అయింది. దాన్ని అతడు పాతిపెట్టే స్థలంగా ఉపయోగించాడు.